Shri Venkateshwara swamy కొలువైన్న చిన్న తిరుపతి క్షేత్రము. ఇది ఉభయ గోదావరి కృష్ణా జిల్లాల్లో చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయము. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని చీమల పుట్టి నుంచి వెలికి తీసి ద్వారకా అనే ముని పేరుగా ఈ ప్రదేశానికి Dwaraka tirumala అనే పేరు వచ్చింది. పెద్ద తిరుపతి అనగా తిరుమల తిరుపతిలో తీర్చుకోవడానికి మొక్కిన మొక్కు చిన్న తిరుపతిలో తీర్చుకున్న అదే ఫలితం లభిస్తుందని విశ్వసిస్తారు. కానీ చిన్న తిరుపతిలో తీర్చుకోవడానికి మొక్కిన మాత్రం చిన్న తిరుపతిలోనే తీర్చుకోవాలని భక్తుల యొక్క నమ్మకం. ఇక్కడ స్వామివారికి అభిషేకం చేయకపోవడం ఇంకొక విశేషం. ఒక చిన్న నీటి బొట్టు పడినా అది స్వామి విగ్రహం కింద ఉన్న ఎర్ర చీమల్ని కదిలిస్తుందట. ఈ గుడి సాంప్రదాయం ప్రకారం ప్రతి ఏటా రెండు కళ్యాణోత్సవాలు ఆశ్వయుజ వైశాఖ మాసాల్లో జరుపుతారు. మండపం దాటి మెట్లు ఎక్కే ప్రారంభంలో స్వామి పాదాలుంటాయి. పాదాలు నమస్కరించి భక్తులు పైకి ఎక్కుతారు. పై మార్గంలో రెండు పక్కల దశావతారాల విగ్రహాలు ప్రతిష్ఠించబడ్డాయి. మీరు కూడా వీలైనప్పుడు ఈ క్షేత్రాన్ని దర్శించుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching.